అల్లు అర్జున్ ఉదంతంలో వాస్తవంగా నిన్న వీడియో ప్లే చేసి కమిషనర్ చూపించిన సందర్భంలో తెలుగు మీడియా సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇక్కడ వాళ్ళ వాళ్ళ మేనేజ్మెంట్లు ఎవరూ కూడా రేవంత్ సర్కార్కి వ్యతిరేకం కాదు, ప్లస్ అల్లు అర్జున్కి వ్యతిరేకంగానే వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ డిబేట్లు కూడా అది నడుస్తుంది. Because Pawan Kalyan మీద ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, అదే సందర్భంలో వీళ్ళందరూ కూడా రేవంత్ పట్ల కూడా అభిమానంతో ఉండటం కావచ్చు. అదే సందర్భంలో నేషనల్ మీడియా మాత్రం పాయింట్స్ రైజ్ చేసింది. అట్లాగే మీరు ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు, అంటే అల్లు అర్జున్కి పర్మిషన్ లేదన్నప్పుడు అతను బయలుదేరినప్పుడు ఇంటి దగ్గరే ఆపాలా, లేకపోతే ముందు అక్కడ లెగిసి నుంచున్నప్పుడు ఆపాలా, కానీ లోపలికి వెళ్ళి సినిమా చూసి మధ్యలో ఆపడం ఏంటి రైటు, ఇట్లాంటి ప్రశ్నలన్నీ రేవరెత్తారు. దీంతో ఆగ్రహించినటువంటి సివి ఆనంద్ కమిషనర్ అసహనం వ్యక్తం చేశారు. నేషనల్ మీడియా ఏమన్నా సపోర్ట్ చేస్తుందా అన్నటువంటి ప్రశ్న రైజ్ చేశారు. నేషనల్ మీడియాలోనే సపోర్ట్ చేస్తున్నారు అల్లు అర్జున్కి అన్నటువంటి వ్యాఖ్య చేశారు. దాని మీద కొంతమంది జర్నలిస్టులు తప్పుపట్టారు. ఈవేళ దాని మీద